V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Peace time border guarding force. దీన్ని peace time border guarding force. Border దగ్గర ఎటువంటి ఇన్ఫిల్ట్రేషన్ జరగకుండా చూసుకోవడము, డ్రగ్ ట్రాఫికింగ్ కానీ ఆర్మ్స్ ట్రాఫికింగ్ కానీ, వాళ్ళు మన దగ్గర వచ్చి మన ఇంటెలిజెన్స్ తీసుకోకుండా ఇలాంటివి బార్డర్ గార్డింగ్ ఫోర్స్ చేస్తుంది మేడం.
ఓకే.
సో ఇది పీస్ టైం వర్కే. ఒకవేళ ఇండియా ఎప్పుడైతే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటిస్తుందో, ఈ బిఎస్ఎఫ్ బిఓపీస్లో మొత్తం ఉందని చెప్పాం కదా, బిఎస్ఎఫ్ వెనక్కి వచ్చేస్తుంది, indian army ముందుకెళ్తుంది. సో ప్రస్తుతం కూడా ఈ బార్డర్ అంతా indian army లేదు లేదు, ఇంకా మనం డిప్లాయ్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వలేదు.
అచ్చా, లేదు. ఓకే. ఓహో, అచ్చా.
So because we have not decided to go on war with Pakistan as of now.
Okay.
The day war is declared, he will come back, BSF వెనక్కి వచ్చేస్తుంది, మన indian army ముందుకు వెళ్ళిపోతుంది. So this is how it is an indication that a country is going for war.
ఓహో, అచ్చా.
ఈ ఆర్డర్స్ మనం ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. So it means war ఇంకా లేదు, ఇంకా ఇది యుద్ధం కాదు.
okay. యుద్ధం కాదు, యుద్ధం కాదు.
ఇది దీన్ని పాకిస్తాన్ ఒక విధంగా ఎస్కలేట్ చేయడానికి ట్రై చేస్తుంది. కాకపోతే మనం దీన్ని పెద్దగా పట్టించుకోవట్లేదన్న నడుస్తుంది.
ఓకే.
దీన్ని పాస్చరింగ్ అంటారు, దీన్ని పాస్చరింగ్ అంటారు.
ఓకే.
అండ్ ఇంకో విషయం, యుద్ధం అయినప్పుడు generally it is not that air force and navy will not be used. కాకపోతే ఎక్కువ గ్రౌండ్ లెవెల్ యుద్ధాలు ఎక్కువ జరుగుతాయి, గ్రౌండ్ లెవెల్లో యుద్ధాలు ఎక్కువగా జరుగుతాయి.
ఓకే.
సో అప్పుడు indian army ఎదుర్కొంటుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను బిఎస్ఎఫ్ పీస్ టైంలో బార్డర్ గార్డింగ్ చేస్తుందని అంటున్నానా, అదేవిధంగా పాకిస్తాన్ తరఫు నుంచి రేంజర్స్ అని ఉంటారు, వాళ్ళు ఖాకీ బట్టల్లో ఉంటారు, రేంజర్స్ అని ఉంటారు, పఠానీ వేసుకొని ఖాకీ డ్రెస్లో ఉంటారు, వాళ్ళని రేంజర్స్ అంటారు.
అవును, ఆ వాగా బార్డర్ దగ్గర కనిపిస్తారు వాళ్ళేనా?
వాళ్ళందరూ రేంజర్స్, వాళ్ళందరూ రేంజర్స్.
ఓకే.
సో ఈ రేంజర్స్ మన బిఎస్ఎఫ్ ఎలాంటిదో మనకి, పాకిస్తాన్కి వీళ్ళు అలాంటి వాళ్ళు.
ఓకే.
మనం వెళ్ళి ఎప్పుడైతే indian army ఆక్యుపై చేస్తుందో అప్పుడు వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ వచ్చి కూడా ఆక్యుపై చేస్తుంది, రేంజర్స్ వెనక్కి వెళ్ళిపోతారు.
Okay.
So this is called deployment.
Deployment of forces.
Deployment అని మనం పదం వింటాం కదా, ఈ డిప్లాయ్మెంట్ ఏంటి అంటే బిఎస్ఎఫ్ వెనక్కి రావడం, indian army ముందుకెళ్ళడం.
అవును అవును. ఓకే. ఇది ఎన్ని వేల కిలోమీటర్స్ ఉంటుంది సార్ ఈ బార్డర్ అంతా?
మనము పాకిస్తాన్తో మన బార్డర్ 3323 kilometres madam, 3323, maybe ఒక కిలోమీటర్ నేను అటు ఇటుగా రాసి ఉండొచ్చు, బట్ 3323 కిలోమీటర్స్, 3323 కిలోమీటర్లు.
okay. Very ఓకే.
ఈ ఎల్ఓసి వచ్చేసి దాదాపు 700 kilometres.
700 kilometers. Okay.
చాలా long madam. 700 is also very long madam.
దీన్ని Comparison చేసినప్పుడు of course but
700 highly active, no, చాలా యాక్టివ్గా ఉంటుంది. క్రాస్ ఇప్పుడు 22వ తారీఖున మన పహల్గామ్లో అటాక్ జరిగింది కదా, 22 April.
Yes sir,
ఆ 22 ఏప్రిల్ నుంచి ప్రతిరోజు రాత్రి పాకిస్తాన్ ఎల్ఓసికి అవతల మరోవైపు షెల్లింగ్ చేస్తూనే ఉంది. అది కంటిన్యూ అవుతూనే ఉంది, సివిలియన్ ఏరియాస్ మీద వేయడం.
కంటిన్యూ.
ఇప్పుడు మనం రిటాలియేట్ 7వ తారీఖు చేసిన తర్వాత వాళ్ళు డ్రోన్స్తో అటాక్ చేస్తున్నారు, కానీ 22 తర్వాత వాళ్ళు కంటిన్యూస్గా షెల్లింగ్ చేస్తూనే ఉన్నారు మన మీద.
అవును
సో దీన్ని సీజ్ ఫైర్ వైలేషన్స్ అని అంటాం.
అవును
అంటే పాకిస్తాన్ భారత్ కొన్ని సంవత్సరాల ముందే సీజ్ ఫైర్ అగ్రిమెంట్ ఒప్పందానికి వచ్చారు.
అవును అవును
సీజ్ ఫైర్ అంటే ఏంటి? ఈ ఎల్ఓసి యాక్టివ్గా ఉంటుందని చెప్పాను కదా. యాక్టివ్గా అంటే ఒకరినొకరు కాల్చుకోవడం జరుగుతూనే ఉంటాయి.
అవును అవును.
ఇట్లా మనం కొట్టుకోవద్దు, కాల్చుకోవద్దు అని చెప్పి ఒక సీజ్ ఫైర్ అగ్రిమెంట్ సైన్ చేసుకున్నాం. ఆ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ ఉల్లంఘన చేస్తూ ఈ 22వ తారీఖు నుంచి రోజు మన సివిలియన్ ఏరియాస్ మీద బాంబు చేయడం స్టార్ట్ చేసాం.
ఓకే.
మనం 7వ తారీఖు దాడి చేసే ముందే, అంటే మనము ఏదో ఒకటి చేస్తాము అని ఊహించి ముందే మనల్ని భయపెట్టాలి అనే ఉద్దేశంతో ఈ దాడి స్టార్ట్ చేసాం.
యా, ఓకే. త్రివిధ దళాల మీటింగ్స్ ఎందుకు జరుగుతున్నాయి సార్? అంటే బిఎస్ఎఫ్ ఇక్కడే ఉంది కదా, అయినా సరే మరి ఈ త్రివిధ దళాలతోని మీటింగ్స్ ఎందుకు?
చాలా ఇంపార్టెంట్ మేడం. ఇప్పుడు నేనేం చెప్పాను, ఆర్మీ వెనక్కుంది, బిఎస్ఎఫ్ ముందుకుందని చెప్పాను కదా.
అవును అవును
ఇప్పుడు మనకు హైదరాబాద్లో కూడా ఆర్మీ ఉంది, మనకు సికింద్రాబాద్లో కూడా ఆర్మీ ఉంది, బెంగళూరులో కూడా ఆర్మీ ఉంది, కలకత్తాలో కూడా ఆర్మీ ఉంది, ఢిల్లీలో కూడా ఆర్మీ ఉంది.
అవును అవును.
ఇలా ఆర్మీ ఇండియా మొత్తంలో స్ప్రెడ్ అయి ఉంటుంది. పీస్ టైంలో ఆర్మీకి బార్డర్తో పని లేదు. ఇది చాలా మందికి తెలియదు విషయం.
ఓకే ఓకే.
ఆర్మీకి పీస్ టైంలో బార్డర్తో ఏ పని లేదు, ఎందుకంటే బిఎస్ఎఫ్ చూసుకుంటుంది కాబట్టి.
అవును.
అదే బంగ్లాదేశ్ కూడా బిఎస్ఎఫ్ చూసుకుంటుంది కాబట్టి.
ఓకే.
అదే నేపాల్, భూటాన్ అయితే ఎస్ఎస్జి అని మనకు ఒక సంస్థ ఉంది, సశస్త్ర సీమా బల్, ఎస్ఎస్బి సారీ, సశస్త్ర సీమా బల్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంది, వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
ఆర్మీ పని ఏంటంటే పీస్ టైంలో ఉన్నప్పుడు వార్కి ప్రిపేర్ అవ్వడం. ఆర్మీ రెండే రెండు పనులు మేడం, ఏదా యుద్ధం పోరాడడం లేదా యుద్ధానికి ప్రిపేర్ అవ్వడం, ఈ రెండే పనులు.
అచ్చా, okay.
So if it is in the peace station, it is preparing for war.
Okay.
ఇప్పుడు ఎల్సీ రోల్లో వచ్చింది అంటే they are fighting war అదనమాట. సో వీళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా ఆర్మీ ఇంకా మంది వెనక్కే ఉంది, ఓన్లీ ఎల్సీలో ఉన్న యూనిట్స్ మాత్రం డిప్లాయిడ్గా ఉన్నాయి.
అట్లే ఉన్నది. ఓకే.
సో ఇప్పుడు ప్రస్తుతానికి కూడా మనం వార్, మీరు త్రివిధ దళాలు అని అడిగారు, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, ఈ మూడు త్రివిధ దళాలు.
అవును అవును అవును.
Indian navy already Karachi port దగ్గర, అరేబియన్ సీ దగ్గర తన మేజర్ నేవల్ ఫ్లీట్ని ఆల్రెడీ డిప్లాయ్ చేసింది.
మీరు విన్నుంటారు, ఒక 2 డేస్ ముందు మనం కరాచీ పోర్ట్ని కూడా ధ్వంసం చేసాం.
అవును.
కొంచెం ఇటు ఉంటుంది, కరాచీ పోర్ట్ని కూడా మనం ధ్వంసం చేసాం.
ఎస్ ఎస్ అవును.
సో ఇట్లా నేవీ, ఎయిర్ ఫోర్స్ మొత్తం డ్రోన్ సాయంతో, మన ఎయిర్ ఫోర్స్ సహాయంతో మనం 7వ తారీఖున ఏదైతే మనం చేసామో వాళ్ళ మీద Operation Sindoor, అది majorly air force, Indian navy and army కలిసి చేశారు. కాకపోతే మేజర్లీ ఎయిర్ ఫోర్సే చేసింది.
ఎయిర్ ఫోర్స్, అవును అవును అవును. ఇప్పటి వరకు ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన దాడులే మనం వింటున్నాం సార్.
అవును.
ఎయిర్ ఫోర్స్ దాడులు చేయడానికి ఎందుకు ఎంచుకుంది అంటే మేజర్గా పాకిస్తాన్ ఎంచుకుంది ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన దాడి. వై?
ఎందుకు అంటే మ్యామ్, వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు వాడుతున్నది డ్రోన్స్. పాకిస్తాన్ మన మీద వాడుతున్నది డ్రోన్స్. ఈ డ్రోన్స్ పెద్ద కాస్ట్లీ ఏం డ్రోన్స్ కాదు మ్యామ్, ఇది మనం కోటిలో దొరికే 100 రూపాయలు 200 రూపాయలు డ్రోన్స్ ఇవి బేసికల్లీ ఫ్రాంక్గా చెప్పాలంటే.
నిజమా?
ఎందుకంటే వీళ్ళు టర్కీ నుంచి కొనుక్కున్నారు. అంటే వీళ్ళేం డబ్బులు పెట్టి కొనుక్కోలేదు, చైనా వాడు టర్కీకి డబ్బులు ఇచ్చాడు, టర్కీ వాడు వీడికి డ్రోన్స్ ఇచ్చాడు. సో ఇది పెద్ద టెక్నాలజికల్ డ్రోన్ ఏం కాదు, it is a normal. మనం ఇప్పుడు ఈరోజు ఇవాళ రేపు పెళ్ళిళ్ళలో చూస్తాం కదా, ఆ డ్రోన్ ఎగిరేసి దాని కింద కెమెరా పెట్టి షూట్ చేస్తారు కదా, ఆల్మోస్ట్ అయ్యే డ్రోన్స్ అనుకోండి.
అవును అవును. యా యా.
సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ డ్రోన్లు కొనుక్కొని దాని మీద కెమెరాలు పెట్టడము, దాని మీద బాంబులు పెట్టడము, ఆ డ్రోన్ వెళ్ళి భూమి మీద తగ్గుతుంది అనమాట. సో అక్కడ బాంబు వెళ్ళిపోతుంది. So this is what they are using a cheap technology. ఎందుకంటే ఆర్థికంగా బలం లేదు, మిజైళ్ళు కొట్టే అంత సినిమా లేదు అక్కడ. ఎందుకు లేదు అంటే డబ్బులు లేవు కాబట్టి. వాళ్ళు వచ్చిన మిజైల్స్ వచ్చి పడినాయి, మనం ఇప్పుడు వీడియోలు చూస్తున్నాం కదా, ఒక్కటి పేలట్లేదు. వీళ్ళంతా చైనా సరుకు కొనుక్కున్నారు. మనము టీవీ కొనుక్కోవడానికి, మొబైల్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు నాకు చైనా మాల్ చూపేకరా అని చెప్తాం. అంటే కామన్ సిటిజన్ చైనా ఫోన్ కూడా కొండు, ఈ దేశం చైనా సరుకు కొనుక్కొని మనం ఇది దాడికి వచ్చేద్దాం అనుకుంది. సో వీళ్ళకి అసలు బుద్ధి లేదు, ఆ కంట్రీకే బుద్ధి లేదు బేసికలీ. సో వీళ్ళు ఏంటంటే ఈ డ్రోన్స్ని కొన్ని వేలల్లో కొన్నారు. సో వీళ్ళ డ్రోన్స్ వాడి మన మీద డ్రోన్స్ వాడుతూ మన మీద దాడి చేయడానికి ట్రై చేస్తారు.
ఓహో.
సో ఇది జరుగుతుంది.
కానీ ఎందుకని అంటే మనం దానికి తిప్పు కొడుతున్నాం, చాలా వరకు గాల్లోనే పేలుతున్నాయి, ఇట్లాంటివన్నీ వింటున్నాం కదా. ఎందుకు అంటే ఏదో భయపెట్టించే ప్రయత్నమేనేనా, అంతేనా?
పాస్చరింగ్ అంటే మీరు మా జోలికి వస్తే మా దగ్గరికి ఇన్ని ఉన్నాయి అని చెప్పుకోవడానికి. అంటే మీరు ఇట్లా చేస్తే నేను ఒక 1000 డ్రోన్లు ఒక్కటేసారి గాల్లో వేసి అన్ని నీ దగ్గర బాంబులు వేస్తానని చెప్పేసి. డ్రోన్ పాకిస్తాన్ ఏదో మన మీద మొదటిసారి వాడలేదు మేడం. వీళ్ళు డ్రోన్లు వాడి చాలా మటుకు డ్రగ్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, డ్రోన్లు వాడి వెపన్ సప్లై అవుతున్నాయి. సో ఇది కొత్త ఏం కాదు, మన ఆర్మీకి తెలుసు వీడు ఎంత విధో మనకు చాలా క్లారిటీ ఉంది. సో వీడు డ్రోన్ ఇలా వాడతాడు అని మనకు తెలుసు కాబట్టే మనం S-400 missile defence system వాడుతున్నాం. ఈ S-400 ఏం చేయదు మేడం. S-400లో ఈ డిఫెన్స్ సిస్టంలో ఒక రడార్, రెండు రడార్లు ఉంటాయి. కాకపోతే అండర్స్టాండింగ్ ఆఫ్ the పబ్లిక్కి ఒక రడార్ ఉంటుంది, ఇంకొక మిజైల్ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే పాకిస్తాన్ నుంచి ఒక మిజైల్ కానీ ఒక డ్రోన్ కానీ బయలుదేరిందో ఈ రడార్ దాన్ని పట్టుకుంటుంది.
దాని డైరెక్షన్ బట్టి, దాని స్పీడ్ని బట్టి ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎక్కడికి వెళ్తుంది, మొత్తం ఫ్లైట్ పాత్ని ట్రాక్ చేసేస్తుంది. ఆ ట్రాక్ చేసిన వెంటనే రడార్ మిజైల్కి ఏం కమాండ్ ఇస్తుంది, ఈ డైరెక్షన్లో ఇలా మిజైల్ వస్తుంది, నువ్వు ఇలా వెళ్ళి దాన్ని గాల్లో ధ్వంసం చేసి. సో అందుకే ఇప్పటి వరకు పాకిస్తాన్ది ఒక మిజైల్ కానీ, ఒక ఎయిర్ క్రాఫ్ట్ నుంచి వదిలిన మిజైల్ కానీ, ఒక డ్రోన్ కానీ ఇప్పటి వరకు మన నేలను తాకలేదు కూడా తాకలేదు. Because మన మిజైల్ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని గాల్లోనే పసిగట్టి గాల్లోనే ధ్వంసం చేస్తుంది. So that is the quality of the defence system that we have.
Okay okay
ఇది మనం రష్యా నుంచి 2018లో కొనుక్కోవడం జరిగింది.
okay
and దీనిని అమెరికా చాలా విమర్శించింది మేడం, ఎందుకు కొంటున్నాను అని. అప్పుడు జయశంకర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, నేను నా దేశం ఇండిపెండెంట్ కంట్రీ, నాకు నచ్చింది చేస్తా, నువ్వెవడు అడగటోడు. సో చాలా మనం బలంగా తెచ్చుకున్న డిఫెన్స్ సిస్టమే ఇది. ఈరోజు ఇది లేకపోతే ఏం జరిగింది?
okay
సో ఇది మనకి ఒక సుదర్శన చక్రం లాగా పనిచేస్తుంది.
చక్రం. Yeah, yes yes.
So S-400 అన్నది, అందుకే నేను చెప్తాను, Russia is a all weather friend of India, Israel is a very close friend of India. So మనం ఏదైతే డ్రోన్స్ యూజ్ చేసి పాకిస్తాన్ మీద అటాక్ చేస్తున్నామో అది మనము హెరాన్ యుఏవి అని చెప్పేసి ఇజ్రాయిల్ వాళ్ళు ఇచ్చిన యుఏవి మనకి, మనం అది వాడుతున్నాం.
Okay
and also మన దగ్గర MQ-9 reaper drone అనేసి, ఇది మనం అమెరికా నుంచి కొనుక్కున్న డ్రోన్స్, వీటిని కూడా మనం వాడుకుంటాం.
okay
మేడం ఇంకో విషయం, Operation Sindoor ఏదైతే మనం చేసామో ఇది ఫేజ్ 1 అనుకోండి, ఇలా ఒక 1000 ఫేజ్లు కూడా అవ్వచ్చు.
phase 1, yes.
ఎందుకంటే ఇండియాకు చాలా క్లియర్గా ఒక గోల్ ఉంది. మోడీ గారు మొదటి రోజు ఏం చెప్పారంటే, పాకిస్తాన్ భూమి మీద ఎప్పటి వరకు అయితే చివరాఖరి టెర్రరిస్ట్ ఉంటాడో అప్పటి వరకు Operation Sindoor నడుస్తానే ఉంటుంది. అది 2 సంవత్సరాలు పట్టొచ్చు, 5 సంవత్సరాలు పట్టొచ్చు, 10 సంవత్సరాలు పట్టొచ్చు, 20 సంవత్సరాలు పట్టొచ్చు. చివరాఖరి టెర్రరిస్ట్ చనిపోవాలా లేదా నువ్వు నాకు అప్పగించాలా, అప్పటిదాకా నిన్ను వదిలేది లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే నేను కూడా ఏం చెప్తున్నాను అందరికీ, ఇది ఒక్క రోజుతో, 2 రోజులతో, నెల రోజుల్లో, వారం రోజుల్లో అయిపోయేది కాదు. It will go for a long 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 period of time. And
Okay sir, అంటే ఓకే, ఉగ్రవాదుల్ని పూర్తిగా ఎరాడికేట్ చేయాలి, అది అందరి ముందున్న పెద్ద సవాల్ సార్. కానీ పాపం మా బార్డర్లో ఉన్న ప్రజలు పాపం వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉండకుండా ఎట్లా, వాళ్ళ జీవనం ఎట్లా సార్?
ma'am I understand. ఇది చాలా, ఇది అంటే this is the unlucky part. అంటే పాపం జమ్మూ అండ్ కాశ్మీర్ కానీ, హర్యానా, పంజాబ్ కానీ, రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, వీళ్ళు బార్డర్ విలేజెస్ అయ్యేటప్పటికీ ఏ చిన్న గొడవ జరిగినా ఫస్ట్ అటాక్ వాళ్ళ మీదే వస్తుంది. సో పాపం వాళ్ళందరినీ బార్డర్ ఖాళీ చేయించి వాళ్ళని సేఫ్ ప్లేస్లో పెట్టడం, వాళ్ళకి ఫుడ్ పెట్టడం, వాళ్ళకి క్లోదింగ్ ఇవ్వడం, వాళ్ళకి షెల్టర్ ఇవ్వడం, మెడిసినల్ సప్లై, వాటర్ సప్లై, ఇదంతా గవర్నమెంట్ చేస్తుంది.
అవును,
ఇది మన ఖర్చే.
పాకిస్తాన్ వాడు వదవ మేడం, వాడు కావాల్సిందే మనం ఖర్చు చేయాలి అంటే 1947లో మనం పుట్టాము, 1947లో వాడు పుట్టాడు. వాడికి ఈర్ష్య ఏంటంటే ఇండియా ఎక్కడికో వెళ్ళిపోయింది, నేను ఇంకా అడుక్కునే తినే పరిస్థితిలో వాడి వచ్చే 200 సంవత్సరాలు కూడా ఇలాగే అడుక్కు తింటాడు. మీరు నేను వెళ్ళిపోతాం, కానీ వాడి పరిస్థితి మాత్రం ఇలాగే ఉంటుంది. వాడు అడుక్కు తినడానికే పుట్టాడు, వాడు అడుక్కు తింటూనే బతుకుతాడు, వాడు అడుక్కు తింటూనే సస్తాడు. అండ్ ఇంకో విషయం, చైనా కానీ అమెరికా కానీ పాకిస్తాన్ని ఎప్పటికీ కొలాప్స్ అవ్వనివ్వవు, ఎప్పటికీ కొలాప్స్ అవ్వనివ్వవు. వాడు చచ్చిపోతున్నాడు అనగానే ఊపిరి పోస్తారు. ఎలా పోస్తారు? డబ్బులు ఇచ్చి. ఇప్పుడు ఈరోజు ఐఎంఎఫ్ డబ్బులు ఇచ్చిందిగా $1 billion.
Yes, exactly sir, 1 billion ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా సార్, ఇప్పుడు ఎందుకు ఇచ్చిండ్రు?
అదే that is what. వీళ్ళు ఏంటంటే మ్యామ్, వీళ్ళందరూ తోడు దొంగలు. America to be blamed very big. ఐఎంఎఫ్లో రూపాయి రావాలంటే అమెరికా మంజూరు లేనిది రాదు. క్లియర్? ఐఎంఎఫ్ నుంచి మనకు రూపాయి రావాలి, రూపాయి రావాలి అంటే అమెరికా ఎస్ అంటే కానీ రాదు. ఇప్పుడు ఐఎంఎఫ్ పాకిస్తాన్కి $1 బిలియన్ $2 బిలియన్ ఇచ్చింది అంటే అమెరికా ఎస్ అన్నాడు కాబట్టి ఇచ్చింది. అమెరికా కూడా ఎస్ ఎందుకు అన్నది? పాకిస్తానీ డబ్బులు వాడి వెపన్స్ కొనుక్కుంటాడు. ఈ డబ్బులు వాడి వెపన్స్ ఎవరి నుంచి కొనుక్కుంటాడు? అమెరికా నుంచి కొనుక్కుంటాడు.
అమెరికానే.
సో టెక్నికలీ అమెరికా ఐఎంఎఫ్ నుంచి డబ్బులు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో తెచ్చుకోకుండా వయా పాకిస్తాన్ వాళ్ళ అకౌంట్లోకి తెచ్చుకుంటారు.
బాప్రే,
ఇది వీళ్ళు చేసే దుర్మార్గత్వం. ఈ రోజు కాదు, గత 1945 నుంచి అమెరికా చేస్తున్న యదవ పనే ఇది. వార్ కండిషన్స్ క్రియేట్ చేయాలి అండ్ వార్ కండిషన్స్ క్రియేట్ చేసి బిజినెస్ చేయాలి. ఇది అమెరికా చేసిన. ఈ మీరు వియత్నాం చూడండి, ఆఫ్ఘనిస్తాన్ క్యాంపెయిన్ చూడండి, టర్కీ క్యాంపెయిన్ చూడండి, ఇజ్రాయెల్ ప్యాలెస్టీన్ గొడవ చూడండి, కొరియన్ వార్ చూడండి, ఆఫ్ఘనిస్తాన్ క్యాంపెయిన్ 2 సార్లు 1979 ఒకటి, 2001 ఒకటి. ఇలా అమెరికా హిస్టరీలో ఇదే పని చేస్తూ వచ్చింది.
నిజంగా పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ కోరుకోవట్లేదు సార్. అక్కడ ఉన్నటువంటి మంత్రులే బాబోయ్ మమ్మల్ని కాపాడండి అని శరణు కోరే పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ అయితే రీసెంట్లో ఒక వీడియో వచ్చింది సార్. అక్కడ ఉన్నటువంటి కేంద్ర సమాచార మంత్రి ఎవరైతే ఉన్నారో మొన్న ఓ బెదిరించిండు కదా, ఆయన ఇప్పుడు లండన్లో కనిపిస్తున్నాడు. పాకిస్తాన్ వాళ్ళే తిడుతున్నారు, ఏమి అక్కడ ఇంత ఇది ఉంటే నువ్వు ఇక్కడ నా తిరిగేది, నువ్వు ఎంజాయ్ చేయడానికా అని.
మేడం, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కూడా లండన్లో ఉన్నాడు అంటే మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ కూడా లండన్లో ఉన్నాడు అంటే మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. వీళ్ళు పక్కన పెట్టండి, పొలిటికల్ లీడర్స్ కదా. పాకిస్తాన్ చీఫ్ కూడా లండన్లో ఉన్నాడంటే మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. వీళ్ళు పిరికి పందులు.
వీళ్ళు పారిపోతారు. యుద్ధ భూమిని వదిలి పారిపోవడము వీళ్ళ బేసిక్ లక్షణం. ఇది మొదటిసారి జరగలేదు. ఏ పాకిస్తాన్ హయ్యర్ అఫీషియల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పాకిస్తాన్లో ఉండరు. వాళ్ళందరూ లండన్లో, అమెరికాలో, కెనడాలోనే ఉంటారు. వీళ్ళు జనాల్ని మూర్ఖులు చేస్తూ డబ్బులు సంపాదిస్తూ మన ఫ్యామిలీస్కి విఐపి ట్రీట్మెంట్స్ ఇస్తారు. ఇదే పాకిస్తాన్. అందుకే నేను చెప్తాను, Pakistan army is the most unprofessional army in the world. అసలు వాళ్ళకి ప్రొఫెషనలిజమే లేదు. ఒక ఆయుధం నడపడం రాదు, ఒక మిలిటరీ టాక్టిక్స్ రాదు, ఒక military drill, discipline, professionalism zero అన్న ఏం పర్వాలేదు. కాకపోతే కసి ఉంటుంది, చెయ్యాలి, ఇండియాని చంపేయాలి అని కసి ఉంటుంది, కానీ సత్తా ఉంటుంది. ఇది పాకిస్తాన్ ఆర్మీ.
ఎన్ని రోజులు సాగుతుంది సార్ ఇట్లా మరి? అసలు వాళ్ళకే నిజంగా యుద్ధం చేయాలని వాళ్ళకే లేదు, అయినా సరే ఓ మాటలు మాత్రము భయంకరం.
యా, యుద్ధం చేయాలి అని లేదు అని పూర్తిగా చెప్పడానికి కూడా లేదు.
ఓ
యుద్ధం మేడం, పాకిస్తాన్లో ఈరోజు పెట్రోల్ ధర 450 నుంచి 650 ఈరోజు నేను చెప్తున్నది మీకు.
అవును అవును.
నో, ఈ ధరలు బాగా పెరిగిపోవడం వల్ల మామూలు జనాలకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయాలి అంటే ఇండియా మీద అటాక్ చేయాలి. సో మామూలు జనాలు ఏమవుతుంది, 650 రూపాయలు పర్వాలేదు పెట్రోల్, ఇండియాని చంపండి. సో వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేయడానికి ఇలాంటివి 10 సంవత్సరాలకి 15 సంవత్సరాలకి ఏదో ఒకటి వీళ్ళు ఇలాగా చేస్తూ ఉంటారు. సో అది ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉంది madam, you can choose your friends but not your neighbours అని. మనం మన మిత్రులను కోరుకోవచ్చు, ఆచ వీడు నాకు కావాలి, వీడు నాకు వద్దు అని. కానీ మన నైబర్స్ని మనం అలా కోరుకోవడానికి లేదు. వాళ్ళు ఎవరైతే మన అదృష్టం దురదృష్టం దాన్ని బట్టి.
కానీ మన దగ్గర మరి హై అలర్ట్ ఉంటుంది కదా, ఢిల్లీని టార్గెట్ చేశారని, లేకపోతే గుడులను టార్గెట్ చేశారని. జమ్మూ కాశ్మీర్లో అయితే పాపం సివిలియన్స్ని టార్గెట్ చేసిండ్రు, అక్కడ కొంతమంది చనిపోయినరు, ఒమర్ అబ్దుల్లానే డైరెక్ట్ వెళ్ళిన పరిస్థితి సార్.
అవును.
ఇది ఎట్లా మరి? మనం అమాయకంగా మనం ఎందుకు చావాలి మరి?
అంటే ఇది అంటే మరి మేడం నేను అది చెప్పాను కదా, పాకిస్తాన్ లాంటి నైబర్ ఉంటే కొన్ని తప్పవు మేడం. ఎందుకంటే వాడు మూర్ఖుడు, వాడికి హ్యూమన్ వాల్యూస్ తెలీదు, వాడికి వాల్యూ సిస్టమ్ లేదు. అసలు మేడం 3 రోజుల ముందు, ఏప్రిల్ 22కి 3 రోజుల ముందు వాళ్ళ Army Chief ఏం చెప్పాడు, చాలా స్పష్టంగా చెప్పాడు, హిందూ ఆర్ ముసల్మాన్ కలిసి ఉండలేరు. వాడికి ఎందుకు, నా దేశంలో కలిసి ఉంటున్నారు భయ్, నీకెందుకు? కానీ వాడు అట్లా కాదు. ఉండలేరు అంటే ఏంటి స్టేట్మెంట్, నేను ఏదో చేయబోతున్నాను అని సంకేతం. మనం అప్పుడే పసిగట్టేసాము. వాడు ఏ రోజైతే ఆ బ్రీఫింగ్ చేసాడో మనకు ఆ రోజు అర్థమైపోయింది, ఈ ఎదవ పని ఏదో ఒకటి చేస్తాడు. కాకపోతే పహల్గామ్ దాడి మనం ఆపలేకపోయాం, అక్కడ వాడు సక్సెస్ అయిపోయాడు. అది ఆపగలిగితే మాత్రము అల్టిమేట్ సక్సెస్ అయ్యేది. సో అక్కడ మనం చిన్న, ఎందుకంటే పహల్గామ్లో ఎవరైతే ఉగ్రవాదులు వచ్చారో ఆయన అనౌన్స్మెంట్ చేసిన తర్వాత రాలేదు, వాళ్ళు ముందే వచ్చి కూర్చున్నారు కాబట్టి మనం పసిగట్టుకోలేకపోయాం.
ఓహో, ఓకే.
లేదంటే దొరికేది మనం వాళ్ళు.
అది దొరకలేదు మేడం.
ఇప్పటికి కూడా వాళ్ళు ఎందుకు దొరకలేదు? ఎట్లా?
ఆర్మీ ఒక ఆపరేషన్ చేస్తున్నాం, దాన్ని కాసో అంటారు. కాసో అంటే cordon and search operation.
Okay, cordon search.
ఒక ఏరియాని చుట్టుముట్టి అలా లోకల్గా వెళ్ళి మొత్తం ప్రతి ఊర్లో, ప్రతి విలేజ్లో, ప్రతి ఇంట్లో మొత్తం సెర్చ్ చేస్తారు.
ఎస్ ఎస్ మన దగ్గర కూడా చాలానే జరుగున్నాయి కదా సార్?
ఆ ప్రాసెస్ జరుగుతుంది. నా అనుమానం త్వరలో వాళ్ళని కూడా పట్టుకుంటాం. ఖచ్చితంగా పట్టుకోవడం జరుగుతుంది. మనకి న్యాయం జరగాల్సిందే. ఆరుగురే కాదు, పాకిస్తాన్లో ఉన్న 30,000 మంది టెర్రరిస్ట్ని చంపాలి, హాఫీజ్ సయీద్ని చంపాలి, మసూద్ అజర్ని చంపాలి. దానికి ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎన్ని రోజులు ఆర్మీ బార్డర్లో ఉండాల్సి వచ్చినా పర్వాలేదు, మనం ఎంత ఎయిర్ ఫోర్స్ వాడాల్సి వచ్చినా పర్వాలేదు, ఇంటర్నేషనల్ మీద ఎంత ప్రెషర్ వచ్చినా పర్వాలేదు, ఇది ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి మన భారత ప్రధాని గారు చెప్పింది మన అందరికీ చాలా స్పష్టంగా అర్థమైపోయింది. నేను అందుకే ఇండియాకి ఒక